ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 9వ రోజున సూతుల వారు భరద్వాజమునికి శ్రీ నరసింహ పురాణంలో తెలిపినటువంటి అంశములను ఈ యొక్క 9వ రోజున మనం తెలుసుకుంటున్నాం. అగస్త్యుడు, వశిష్ఠుడు, మిత్రావరుల యొక్క పుత్రులు ఎలా అయ్యారు అనేటువంటి విషయాల్ని ఈ 9వ రోజు మనం తెలుసుకుంటున్నాం ఆ నరసింహస్వామి వారి యొక్క దయచేత. నమస్తే నారసింహాయ, నమస్తే గుణసింధవే, నమస్తే సార్వభౌమాయ, జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. అడవి పక్షులకెంబడాహారమిచ్చను, మృగజాతికెంబడు మేత పెట్టి, వనచరాదులకు భోజనమెంబడిప్పించె, చెట్లకెంబడు నీళ్లు చేసివే చేది పోసే, స్త్రీల గర్భంబున శిశువునెవ్వడు పెంచె, పనులకెంబడు పోసె పరగపాలు, మధుపాలికెంబడు మకరందమునరించె, బసులకెంబడసగి బచ్చిపూరి, జీవకోట్లను పోషింప నీవి కాని వేరొక దాత లేడయ్య వెదకి చూడ. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూర, జయ జయ లక్ష్మీ నరసింహ. తిరిగి మనం ఈ నృసింహ పురాణంలో సూతుల వారు తెలిపినటువంటి విషయముల గురించి తెలుసుకుంటున్నాం. సూతుల వారు చెబుతున్నారు, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, పరమాత్మ అయినటువంటి విష్ణువు ద్వారా వివిధమైనటువంటి దేవదానవ యక్షులు మొదలైనటువంటి వారు సృష్టించబడినటువంటి పద్ధతి గురించి నీకు ఇది వరలో తెలియజేశాను. ఇప్పుడు ఋషుల యొక్క సమక్షంలో వశిష్ఠుడు మిత్రావరుల యొక్క పుత్రుడైనటువంటి విధానం చెబుతున్నారు. చాలా పురాతనమైనటువంటి పవిత్రమైనటువంటి గాథ. దక్ష ప్రజాపతి సమస్త ఆశ్రమ ధర్మ తత్వాన్ని కూడా తెలిసినటువంటి వాడు, వేదవేత్తల అందరిలో కూడా శ్రేష్ఠుడు, అన్ని విద్యలు కూడా క్షుణ్ణంగా తెలిసినటువంటి వాడు.
అతడు కశ్యప మహర్షికి శుభలక్షణములు కలిగి అందగత్తలేనటువంటి 13 కూతుళ్ళను ఇచ్చాడు. ఆ కన్యలు మంచి లక్షణములు కలిగినటువంటి వాడు. వారి పేర్లేంటే అదితి, దితి, ధనువు, కాల, ముహూర్త, సింహిక, ముని, ఇర, క్రోధ, సురభి, వినత, సురస, ఖస, కద్రువు, సరమ. ఈ సరమ అనేటువంటి ఆవిడ దేవతకు ఒక కుక్క. అలాగే దక్షుడు తన కుమార్తెను అందరినీ కూడా కశ్యప మహర్షికి ఇచ్చాడు. వీరిలో పెద్ద కుమార్తె చాలా శ్రేష్ఠురాలైనటువంటిది. ఆమె పేరే అదితి. ఆమె అగ్నితో సమానమైనటువంటి 12 మంది పుత్రులను కన్నది. వారి పేర్లు ఏంటంటే భగుడు, అంశువు, అర్యముడు, మిత్రుడు, వరుణుడు, సవిత, ధాత, వివస్వంతుడు, త్వష్ట, పూష, ఇంద్రుడు మరియు విష్ణువు. ఈ 12 మంది ఆదిత్యులు కూడా ఎండలు కాసి వర్షాలు కురిపిస్తూ ఉంటారు మనందరికీ కూడా. అలాగే అదితి పుత్రుల్లో మధ్యవాడైనటువంటి వరుణుడు ఉన్నాడు. ఆ వరుణుడు లోకపాలకుడుగా చెప్పబడ్డాడు. ఆ వరుణుడిని మనందరం కూడా లోకపాలకులుగా చెబుతూ ఉంటాం. ఇతడుంటే దిక్కు పడమట దిక్కు, జలాధిపతి. ఇతడు పరమట సముద్ర ఒడ్డులో బాగా ప్రకాశిస్తూ ఉంటాడు. అంచేత ఇతని వరుణదేవుడు, జలదేవత అని. యమమ్మే వరుణ సుధీహ పమజ్ఞాతమడయ త్వామవస్సురాజగే అని చెప్పి మంత్రం చెబుతాం వేదంలో. వర్షములు భూమి మీద కురవకపోతే వరుణదేవుణ్ణి ఆశ్రయిస్తాం. ఆ వరుణదేవుడు మనందరికీ కూడా సస్యశ్యామలంగా పండేట పంటలకు కావలసినటువంటి జలాన్ని అందించేటువంటి దేవత అని మనం అర్థం చేసుకోవాలి. ఆ వరుణుడు ఒక అందమైనటువంటి బంగారు, అక్కడ ఒక అందమైనటువంటి బంగారు పర్వతం ఉంటుంది. దాని యొక్క శిఖరం రత్నమయం. దాని మీద అనేక రకమైనటువంటి ధాతువులు ఎప్పుడు కూడా ప్రకాశిస్తూ ఉంటాయి. అలా అనేక రత్నములతో నిండినటువంటి ఆ సుందర పర్వతం మిక్కిలి శోభాయమానంగా ఉంటుంది. గొప్ప గుహలతో కూడి సింహాలు, పెద్ద పులి యొక్క గర్జనలతో కూడా నిండి ఉంటుంది. అక్కడ ఏకాంత ప్రదేశంలో సిద్ధులు, గంధర్వులు కూడా విహరిస్తూ ఉంటారు. సూర్యుడు అక్కడ ప్రకాశించినప్పుడు సమస్త ప్రపంచము కూడా చీకటిలో మునిగిపోతుంటుంది. ఆ పర్వత శిఖరం మీద విశ్వకర్మ నిర్మించినటువంటి విశ్వావతి అనేటువంటి పట్టణం ఉన్నది.
ఆ విశ్వకర్మ నిర్మించినటువంటి ఆ విశ్వావతి అనే పట్టణం ఎలా ఉంటుందంటే అది బంగారంతో తయారు చేయబడింది. అలా దాని యందు మణులతో నిర్మించినటువంటి స్తంభాలు ఉన్నాయి. ఈ విధంగా సమస్త భోగాలకి కూడా స్థానమైనటువంటిది. అలా తన తేజస్సు చేత ప్రకాశిస్తూ వరుణుడు అనేటువంటి ఆదిత్యుడు, అతను ఎవరంటే అదితి యొక్క పుత్రుడు, బ్రహ్మదేవుడి యొక్క ప్రేరణ చేత లోకములన్నింటినీ కూడా పరిపాలిస్తూ ఉంటాడు. గంధర్వులు అప్సరసులు కూడా అతన్ని నిత్యము కూడా సేవిస్తూ ఉంటాడు. అలా ఒక రోజున వరుణుడు తన శరీరం మీద చందనం పూసుకున్నాడు, దివ్యాభరణములు కూడా ధరించాడు. తర్వాత మిత్రులతో కలిసి వనానికి వెళ్ళాడు. బ్రహ్మర్షులు సేవించినట్టు అనేక రకములైనటువంటి పుష్ప ఫలాలతో కూడినటువంటిది, వివిధ పత్ర పవిత్రమైనటువంటి జలములతో కూడి శుభప్రదమైనటువంటిది, అందమైనటువంటి కురుక్షేత్రము, వివిధ ఆశ్రమాలు, ఊర్ధ్వరేతస్కులైనటువంటి ఋషులతో కూడుకుని ఉన్నటువంటి రకరకములైనటువంటి జలములు, ఫల పుష్పాదులు కలిగినటువంటి పవిత్రమైన చోట చేరి నారవస్త్రములు, లేడి చర్మములు కూడా ధరించిన వాడే, శ్రేష్టమైనటువంటి తపస్సును చేసిన వాడే ఒకానొక అడవి ప్రదేశంలో స్వచ్ఛమైనటువంటి నీరు కలిగినటువంటి మంగళప్రదమైనటువంటి మంగళకరమైనటువంటి ఒక సరస్సును చూశాడు. ఆ సరోవరం ఎలా ఉందంటే చాలా పొదలతో, తీగలతో, వృక్షాలతో కలిగి అనేకమైనటువంటి పక్షుల చేత సేవించబడుతూ ఉన్నది. పద్మాలతో పౌండరీకం అనేటువంటి పేరు కలిగినటువంటిది. ఆ సరస్సు యొక్క పేరు ఏంటంటే పౌండరీకము. అలాగే ఆ సరస్సులో చేపలు తాబేళ్లతో విలసిల్లుతూ ఉన్నది. ఆ సోదరులైనటువంటి మిత్రావరులు ఇద్దరు కూడా స్వేచ్ఛగా ఆ ప్రదేశంలో తిరుగుతూ ఊర్వశి అనేటువంటి అప్సరస్సును చూశారు. ఆమె స్నానం చేస్తూ తన యొక్క తోటి చెలికత్తెలతో కలిసి పాడుతూ ఆడుతూ నవ్వుతూ జనశూన్యమైనటువంటి ఆ వనంలో నిర్భయంగా సంచరిస్తూ ఉంది, నిర్భయంగా ఉంది. అలా ఆమె పచ్చని రంగుతో పద్మంలోపలి యొక్క భాగం వంటి కాంతి గలదై ఉన్నది. నునుపైనటువంటి నల్లని కురులు, కలువరేఖల వంటి కండ్లు, ఎర్రని పెదవి కలిగినటువంటిది. ఆమె మృదుభాషి, శంఖం, మల్లిమొగ్గ, చంద్రుడు వంటి కాంతితో సమానమైనటువంటి పండ్లు కలిగి, మంచి నేత్రములు కలిగి, అందమైనటువంటి నాసిక అంటే ముక్కు కలిగి, మంచి ముఖము, నుదురు కలిగి అభిమానమంత్రాలైనటువంటి ఆమెను మీరు చూచారు. సింహం వలె సన్నని నడుము, బలిష్టమైనటువంటి పెద్ద తొడలు, కటి ప్రదేశం, స్థనములు కలిగినటువంటిది, మధురంగా మాట్లాడేటువంటి నేర్పు కలిగినటువంటిది, అందమైన నవ్వుతో కూడినటువంటిది, ఎర్ర కలువ వంటి చేతులు, అందమైనటువంటి పాదాలు కలిగి వినయ విధేయతలతో నేను పూర్ణ చంద్రుడుగా, నిండు చంద్రుడిగా వంటి ముఖం కలిగి మదపటేనుగులా అంటే నడక కలిగినటువంటి ఆ అందగత్తెలు చూశారు. ఆ దేవతలిద్దరూ కూడా విస్మయం చెందారు, ఆశ్చర్యానికి గురయ్యారు.
ఆమె యొక్క అందమైనటువంటి చిరునవ్వు చేత, నాట్యం చేత, నృత్య నాట్యముల చేత, చిరుగాలి చేత మదించినటువంటి తుమ్మెదల యొక్క గానం వల్ల, మగ కోకుల యొక్క కూతల చేత, మధుర మధురమైనటువంటి ఆమె యొక్క మధురాది గానం చేత, క్రీగంటి చూపులతో చూడబడటం వల్ల కూడా వారిద్దరికీ కూడా రేతస్సు స్ఖలించింది. అలా స్ఖలనం అయిందేమో అని చెబుతున్నాడు ఇప్పుడు భరద్వాజుని. ఓ మనిషత్తమా, నిమి అనేటువంటి ఋషి యొక్క శాపం చేత వశిష్ఠుని యొక్క జీవాత్మ తన శరీరం నుండి బయటకు వచ్చి మిత్రావరుని యొక్క వీర్యంలో ఆవేశించింది. ఓ వశిష్ఠ, నీవు మిత్రావరుని యొక్క పుత్రుడు అవుతావని విశ్వదేవులు వచ్చి చెప్పారు. బ్రహ్మ కూడా ఇలాగే చెప్పాడు. అలా స్ఖలనమైనటువంటి మిత్రావరుణుల యొక్క రేతస్సు ఆ కమలమందు పడినటువంటి దానివల్ల వశిష్ఠుడు జన్మించాడు. ఆ ఇద్దరు దేవతల యొక్క వీర్యం మూడు భాగములుగా విడిపోయింది. కమలమందు, కుండయందు, నీటి యందు కూడా పడింది. అంచేత ఆ కమలమందు పడినటువంటి రేతస్సు చేత వశిష్ఠుడు జన్మించాడు. కుండయందు పడినటువంటి రేతస్సు చేత అగస్త్యుడు పుట్టాడు. నీటిలో పడినటువంటి ఆ రేతస్సు వల్ల మహాకాంతి కలిగినటువంటి ఒక మత్స్యము అంటే చేప పుట్టింది. ఈ సమయంలో ఊర్వశి స్వర్గలోకానికి వెళ్ళిపోయింది. ఇద్దరు దేవతలు కూడా అలా ఋషులందరినీ కూడా తీసుకున్నారు. వారి యొక్క ఆశ్రమానికి తిరిగి వచ్చేశారు. మరలా తీవ్రమైనటువంటి తపస్సు చేయడం ప్రారంభించారు. అలా తపస్సు ద్వారా పరమజ్యోతి స్వరూపుడైనటువంటి పరమాత్మను పొందగోరేటువంటి వారి వద్దకు బ్రహ్మ వచ్చాడు. ఓ మిత్రావరుణ దేవత, మీరిరువురు కూడా మీకు వైష్ణవ సిద్ధి కలుగుతుంది. ఇప్పుడు ఈ ప్రపంచానికి సాక్షిగా మీరు అధికారంలో ఉండండి అని చెప్పి ఆ బ్రహ్మదేవుడు అంతర్ధానం చెందాడు. అలా మిత్రావరుణులు ఇద్దరు కూడా మరలా తమ అధికారంలో నిమగ్నమై ఉన్నారు అని చెబుతూ సూతులు వారు అంటున్నారు, బ్రాహ్మణోత్తమ, ఈ వరుణదేవుని యొక్క కథ ఎవరైతే వింటారో ఆ విన్నటువంటి వారికి సమస్త పాపములు కూడా నశిస్తాయి. పాపాన్ని ఉపశమనం చేసేటువంటి ఈ వరుణదేవుని యొక్క మిత్రావరుణుల యొక్క కథని ఎవరైతే వింటారో వారికి పాపం నశించడమే కాదు, ఎవరికైతే పుత్రులను కోరుకుంటారో వారికి పుత్రులు కలుగుతారు. పుత్రులు కోరేటువంటి వారి పవిత్రులై ఎవరైతే ఈ కథను వింటారో వారికి శీఘ్రంగా పుత్ర సమృద్ధి కలుగుతుంది. దేవ పితృ యాగములలో దేవతలు చేసేటువంటి యాగములలో కావచ్చు, పితృదేవతలు చేసేటువంటి యాగకర్మల్లో కావచ్చు, ఆ పితృ కర్మకాండం చేసేటువంటి వాడందరూ కూడా ఈ మిత్రావరుణుల యొక్క కథను ఎవరైతే చదువుతారో వింటారో అప్పుడు దేవతలు పితృదేవతలు కూడా తృప్తి పొంది మిక్కిలి సుఖపడి వారిని ఆశీర్వదిస్తారు అని చెబుతూ ప్రాతకాలమే మేల్కొని ఎవరైతే ఈ కథనంతా కూడా చక్కగా విధి విధానంగా వింటారో, పవిత్రులై వింటారో వారందరూ కూడా సుఖంగా ప్రసన్నులై ఉంటారు, ఇహభోగ సౌఖ్యాలని అనుభవిస్తారు. అలాగే అంత్యమున విష్ణులోకానికి కూడా వెళ్తారు ఆ విన్నటువంటి వారు అని తెలియజేస్తూ వేదవేత్తల చేత చెప్పబడినటువంటి ఈ అతి పురాతనమైనటువంటి మిత్రావరుణుల యొక్క కథను ఆదరంతో చదివినటువంటి వారు, విన్నటువంటి వారు పరిశుద్ధాంతరంగులి శ్రమ లేకుండా ఆ విష్ణుమూర్తి యొక్క సాయుధ్యాన్ని పొందుతారు అని తెలియజేస్తూ ఈ రోజు మనం నృసింహ పురాణంలో చెప్పినటువంటి ఈ పవిత్రమైనటువంటి మిత్రావరుణుల యొక్క ఆ యొక్క గాథను మనం తెలుసుకుంటున్నాం. మళ్ళా అలాగే అగస్త్యుడు, వశిష్ఠుడు మిత్రావరుణుల యొక్క ఏ విధంగా కృతులయ్యారని మనం ఇంత విధంగా తెలుసుకున్నాం అని తెలియజేస్తూ స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాంగ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.